మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాచస్పతి బ్రహ్మశ్రీ చంద్రమౌళి శాస్త్రి గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః.
గురుగారు, రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసం కర్కాటక రాశి వాళ్ళకి ఈ కొత్త నెల, కొత్త సంవత్సరంలో ఈ మొదటి జనవరి నెల ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు కర్కాటక రాశి వాళ్ళు?
ఓం శ్రీమాత్రే నమః. ఓం శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి దుర్గాదేవి నమోస్తుతే. కర్కాటక రాశి అనగానే దుర్గాదేవి గుర్తొచ్చింది. ఎందుకంటే వీరికి బాగా కష్టమైనటువంటి గ్రహస్థితి ఏదే అంటే అష్టమంలో రాహు. మరి రాహువుని ఎదిరించాలంటే ఎవరి వల్ల కాదు, దుర్గాదేవి మాత్రమే. ఆవిడకు ఉన్నటువంటి ఎన్నో స్వరూపాలు ఉన్నాయి. భగలాముఖి కావచ్చు, వనదుర్గ కావచ్చు, చండీ కావచ్చు, ఏదైనా కానివ్వండి, దుర్గాదేవి ఈ యొక్క నామాన్ని పఠిస్తే, రోజుకి నూట ఎనిమిది సార్లు పఠిస్తే ఆ రాహు యొక్క ఎఫెక్షన్స్ ఏ విధంగా అయితే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోవడానికి ఇలాంటి మంత్రాలు చాలా ఉన్నాయి. స్తోత్రాలు, శ్లోకాలు, అవి గురువుల ద్వారా ఏదో మాట్లా అది శ్లోకాలైనా చెప్పించుకోవాలంటే గురువే కదా వాళ్ళకున్న మూమెంట్స్కి. మరి ఈ చంద్రుడు మనసుకు సంబంధించిన వాడు. ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి ఏంటంటే అండి, సమస్యలన్నీ ఎక్కడ వస్తాయంటే ఆరోగ్యము క్షీణించటము. గ్రహస్థితి ఎట్లయినా ఉండనివ్వండి, అష్టమంలో రాహు ఉన్నాడంటే ఆరోగ్యము క్షీణించటము, ప్రమాదాలు జరగటము, గృహ సంబంధిత భూ సంబంధిత విషయాలలో ఎన్నో సమస్యలు ఎదుర్కొనే వాళ్ళలో కర్కాటక రాశి వాళ్ళు ప్రథములు అని చెప్పుకోవచ్చు. అట్లాగే విద్య, విద్య విషయంలో అడుగడుగునా ఆటంకాలే కొంతమందికి. అంటే ఇది అందరికీ వర్తిస్తుందని కాదండి, కొన్ని కోట్ల మంది ఉంటారు కర్కాటక రాశి వాళ్ళు, అందరికీ వర్తించదు. జన్మజాతకంలో ఈ రాహువు కానీ చంద్రుడు కానీ ఈ రాశికి సంబంధించిన ఏదైనా మూమెంట్స్ ఉన్నా కూడా వాళ్ళకి మాత్రమే ఎక్కువగా ఈ ప్రభావాలు జరుగుతాయి. ముఖ్యంగా రాహు వాళ్ళ జన్మజాతకంలో పాపస్థానాలకి కానీ పాప సంబంధిత విషయాలకి సంబంధం ఉంటే అది గృహం కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, విద్య కావచ్చు, వాహనాలు కావచ్చు. కొంతమందికి ప్రేమ వ్యవహారాల పట్ల ఉన్నటువంటి సమస్యలకి వారికి వారే ఆకస్మికంగా దుర్ఘటనలు పాలవచ్చు. ఎందుకంటే రాహువు ఎనిమిదవ భావం అనేటటువంటిది ఆకస్మికంగా కొంతమందికి జన్మజాతక లాభాలు వర్తిస్తాయండి, కీర్తి ప్రతిష్టలు వస్తాయి కొంతమందికి అష్టమ రాహువు వలన. కొంతమందికి అష్టలక్ష్మి యోగం కలుగుతుందని జన్మజా మనకి జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఏది లగ్నాతు కానీ చంద్రలగ్నాతు కానీ అష్టమంలో రాహు ఉంటే అది శనిక్షేత్రమే, న్యాచురల్గా పదకొండవ స్థానం కాబట్టి అష్టలక్ష్మి యోగం కలుగుతుంది కొంతమందికి. అయితే ప్రజెంట్ మాత్రము గోచారంలో రాహువు సొంత నక్షత్రంలో శని ఇంట్లో బలంగా ఉన్నాడు. ఎక్కడ వ్యవహారం తేడా వస్తుందంటే ఈయన కర్కాటక రాశి వారికి సంబంధించి ఏడో స్థానానికి ఆధిపత్యం వహించిన శనికి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తాడు. అంటే భాగస్వామ్యము, భాగస్వామ్యం అంటే వ్యాపారపరంగా లింక్ అయి ఉంటుంది భాగస్వామ్యము, ముఖ్యంగా భార్య భర్తలు ఈ వ్యవహారాలలో వారి యొక్క మాట తీరు సరిగ్గా లేకపోతే ద్వితీయ వివాహానికి సంబంధించిన ఆలోచనలు కలగజేయడానికి ఈ రాహువు చాలా స్ట్రెస్ చేస్తాడు. అంటే వివాహ వ్యవస్థలో ఇబ్బందులు వంద ఉంటాయండి, కొన్ని కోట్లు కూడా ఉంటాయి. అవన్నీ కూడా ఇబ్బందులు. అంటే కొంతమందికి ఏంటి, ఉద్యోగరీత్యా దూర ప్రాంతాలకి తిరుగుతూ ఉండటము, లేకపోతే విదేశాలకు వెళ్ళి అక్కడ ఆల్రెడీ మనం చూస్తూనే ఉన్నాం, అక్కడ భర్త ఉంటాడు, ఇక్కడ భార్య పిల్లలు ఉంటారు, ఇక్కడ భార్య ఉంటుంది, భర్త వాళ్ళు వేరే చోటు ఉంటారు. దీనివల్ల ఏమవుతుందండి, దూరం అయిపోయి కమ్యూనికేషన్ తొలగిపోయి వీళ్ళ ఆలోచనలు రకరకాలుగా వెళ్ళవా. ఆ విషయంలో ఈ కర్కాటక రాశి వాళ్ళకి బాగా ఇబ్బందులు అయితే ఎదురవుతున్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి భార్యాభర్తల అనురాగము చాలా కష్టంలో ఉందని చెప్పుకోవచ్చు. కొంతమంది ద్వితీయ, కొంతమంది పెళ్ళిళ్ళు అయిపోయి ఇబ్బందులు పడ్డ వాళ్ళు ఉంటారు కదా జాతకరీత్యా, వాళ్ళకి ద్వితీయ వివాహానికి సంబంధించి విదేశాలలో ఉన్నటువంటి వాళ్ళతో ద్వితీయ వివాహం చేసుకునే అవకాశాలు కలగచ్చు. అంటే ఉద్యోగరీత్యా అక్కడికి వెళ్తారు, అక్కడ ఎవరో ఒకళ్ళు పరిచయం అవుతారు, అట్లా ద్వితీయ వివాహం అయ్యే అవకాశం ఉంటుంది. దాని ద్వారా కొన్ని కష్ట నష్టాలు పడే అవకాశం ఉంటుంది. అంటే వీళ్ళు అనుకుంటారు, నేను ఈ విధంగా అనుకున్నాను, మళ్ళీ ఇలా జరగలేదు అని. అట్లా కూడా స్ట్రెస్ అయ్యి ఒక్కోసారి మానసిక వేధ ఎలా ఉంటుందంటే అసలు ఈ జీవితం అవసరమా అనే స్థితికి తీసుకెళ్ళిపోతాడు ఈ అష్టమరాహు.
వైరాగ్యం వస్తుందంట.
వైరాగ్యంలో చాలా ఉంటాయి. ఈ వైరాగ్యానికి కేతు అధిపతి అయితే ఈయన ఒక రకంగా చెప్పాలంటే వారి యొక్క నిగ్రహాన్ని కోల్పోయి శరీరాన్ని హుతం చేసుకోవాలనే ఆలోచన శక్తిని ఇస్తాడు ఈయన. అష్టమరాహు అంత మంచివాడు కాదండి. అందుకని అష్టమరాహు ఈ విధంగా ఉన్నాడు, శని అట్లా ఉన్నాడు, మరి ద్వితీయంలో కేతు ఉన్నాడు. కర్కాటక రాశి వారికి కుటుంబ పరంగా ఏది మాట్లాడినా కూడా, ముఖ్యంగా వీరు ఉద్యోగంలో చేస్తూ ఉంటారు, లేకపోతే పిల్లలతో మాట్లాడినా, కుటుంబంలో సరిగ్గా పోషణ అంటే భోజనం దగ్గర కూడా వీరికి కోరికలు మాత్రం చిత్ర విచిత్రంగా ఉంటాయి వీళ్ళకి. కానీ అవి నెరవేరక కోపం ఎక్కువైపోతుంది, స్ట్రెస్ ఎక్కువైపోతుంది. ఇప్పుడు జనవరి పదిహేను వరకు కూడా ఈ కర్కాటక రాశి వారికి ఆరవ స్థానంలో సూర్యుడు ఉన్నాడు. ఉద్యోగంలో చక్కటి అభివృద్ధి ఉంటుంది. ఉద్యోగం ద్వారా విదేశాలలో ఉన్నటువంటి వారికి కాస్త ఉద్యోగం లభించి ఉండొచ్చు, దాని ద్వారా మంచి ధనాదాయం కలిగి ఉండొచ్చు. అట్లాగే మంచి ఉన్నతమైనటువంటి విద్యలు చదువుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక అనుకూలమైనటువంటి సమయంగా కూడా జరుగుతోంది జనవరి పదిహేను వరకు. కుజగ్రహ బలం కూడా ఉంది. అయితే ముఖ్యంగా ఈ రవి కుజులు రేపు జనవరి పద్నాలుగు తర్వాత మారుతున్నారు. అక్కడ అసలైనటువంటి సిస్టమ్స్ అన్నీ ప్రారంభమవుతాయి. అంటే ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఉన్నటువంటి వ్యాపారం వైపు మొగ్గు చూపటం, వ్యాపారంలోకి వెళ్ళిపోవాలనుకోవటము, అట్లాగే ఉన్నతమైనటువంటి చదువులు చదివే వాళ్ళకు కూడా విదేశాలకు వెళ్ళిపోయి అక్కడ చదువుకోవాలి, లేకపోతే తండ్రి యొక్క సహాయాన్ని అర్థించటము, ఇలాంటివి కూడా జరగటానికి అవకాశాలు ఉంటాయి. ఆటంకాలు, ఇబ్బందులు వారి జన్మజాతకాలలో లేకుండా ఉంటే ఇప్పుడు ప్రజెంటు ఆలోచనలు ఈ విధంగా కలగచ్చండి. లెక్క ప్రకారము జనవరి పద్నాలుగు తర్వాత సప్తమంలో రవి కుజులు రావటం అంత మంచిది కాదు వీరికి. కానీ విద్యపరంగా వీరికి మంచి ఉద్యోగ స్థాయి కూడా, కీర్తి ప్రతిష్టలు కూడా, మన్ననలు కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. వ్యాపారపరమైనటువంటి లాభ లావాదేవీలు, లాభాదులు కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. అట్లాగే బుధుడు, ఈయన ఇప్పటివరకు బాగానే ఉన్నాడు అనుకూలంగా. అంటే వీరు ఏదైనా పెట్టుబడులు పెట్టినా, లేకపోతే క్రయ విక్రయాదులు కానీ, లేదా ఎవరి దగ్గర అప్పులు చేసి ఉన్నా అవన్నీ తీర్చే ఆలోచనలు తీర్చి కూడా ఉండుండొచ్చు. మళ్ళీ వ్యాపారంలో వీరికి తెలియని ఆకస్మిక సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. అరే మొన్నే కదా తీర్చాము, మళ్ళీ ఏంటి కొత్త సమస్యలు వస్తున్నాయి, గవర్నమెంట్ వలన వస్తున్నాయి, లేకపోతే నే వాళ్ళు ఏదో రియల్ ఎస్టేట్లో ఒక స్థలం కొనుంటారు, ఆ విషయంలో రేటు పెరుగుతోంది, ఆల్రెడీ దాని గురించి చర్చలు అవుతూ ఉంటాయి. ఉన్నట్టుండి గవర్నమెంట్ ఇబ్బందులు ఎదురవటము, గవర్నమెంట్ రాజకీయ నాయకులు కావచ్చు, గవర్నమెంట్ త్రూ ఆఫీసర్స్ కావచ్చు, ఎవరో ఒకరి ద్వారా సమస్యలు పెరిగిపోతాయి. దాంతో వీరికి ప్రెస్టేషన్ పెరిగిపోయి అవసరం లేని మాటలు మాట్లాడడం, వస్తుంది ధనము అనే లోపలే ఆ సంభాషణ చాతుర్యం కోల్పోయి వారు ఉన్నటువంటి విషయాలలో సరైనటువంటి ఏకాగ్రత చూపించే శక్తి వీరికి ఉండదు. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఏంటంటే సంతానపరంగా ద్వితీయ సంతాన విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అంటే కొంతమంది స్త్రీలు ప్రెగ్నెన్సీ ఉంటారు కదా, ఈ ఈ సంతాన విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి, సరైన ఔషధాలు స్వీకరించి కాస్త సుబ్రహ్మణ్య అనుగ్రహాన్ని పొందండి కర్కాటక రాశి వాళ్ళు.
ఈ వివాహాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఎలా ఉంటుంది? ప్రజెంట్ మూడం నడుస్తుంది గురుగారు, ఎంతసేపు వెయిట్ చేయాలి?
ఓకే,
ఓవరాల్గా వివాహ ప్రయత్నాల గురించి ఏం చెప్తారు?
కర్కాటక రాశి వారికి శుక్రగ్రహం మూడమి నడుస్తుందండి. మామూలుగా ఎవరికైనా సరే శుక్రుడు అనుకూలంగా ఉంటేనే మరి ఆయన కలత్రకారకుడు, వివాహకారకుడు కదా, ధనకారకుడు కూడా ఆయనే. కాబట్టి వివాహపరమైనటువంటి విషయాలలో వీళ్ళు కాస్త ఫిబ్రవరి వరకు ఆగటం మంచిది. ఎందుకంటే శుక్రుడు కూడా ఇప్పుడు వీరికి సప్తమంలోకి వస్తున్నాడు, షష్టమంలోంచి సప్తమంలోకి వస్తున్నాడు, అదంత మంచిది కాదు. తర్వాత రాహుతో కలుస్తాడు ఈయన వచ్చి, అప్పుడు అనుకూలమైన ముహూర్తాలు ఉండొచ్చు. వీరు ఏదైనా వివాహ ప్రయత్నాల్లో ముందుకు వెళ్ళాలి అంటే రాహు అడ్డుపడతాడు. కొంతమందికి అయితే కనుక పెళ్లి చేసుకున్న వాళ్ళకి విడాకులు అయ్యే అవకాశము, ఎన్నో స్ట్రెస్ఫుల్ పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్త వహించాలి. అప్పుడు ఏం చేయాలంటే వీళ్ళు మంగళ చండికా స్తోత్రాన్ని చదవటమో, లేకపోతే దుర్గాదేవికి సంబంధించిన చండీ పారాయణలు చేయించటమో, దుర్గాదేవి యొక్క అనుగ్రహాన్ని ఏదో రకంగా మంత్ర రూపంలో పొందాలి. లేకపోతే భార్యాభర్తలు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది, ఎడబాటు కలగడానికి అవకాశం ఉంటుంది.
ముఖ్యంగా వీరికి ఈ కర్కాటక రాశి వారికి మరి ధనకారకుడు, ఉద్యోగకారకుడు, వీరికి ఉద్యోగపరంగా కానివ్వండి గురుడు ఉన్నాడు కదా, ఆయన పన్నెండులో ఉండటం ద్వారా ఉద్యోగంలో కొంచెం మార్పులు చేర్పులు కలగటానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఉన్న ఉద్యోగంలో ఉంటారు, హై ప్రొఫైల్ గురించి ఆలోచిస్తారు, కానీ వారికి అనుకూలంగా జరగకపోవచ్చు, మారతారు. వీరు అనుకున్నంత ఆశించినంత ధన సంపాదన మాత్రము రాకపోవచ్చు. అప్పులు తీరుద్దాం అనుకుంటారు, అది జరగకపోవచ్చు. దాని ద్వారా ఏంటంటే కొంచెం అప్పులు చేయాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. తండ్రి గారి ఆరోగ్యరీత్యా కూడా వీరు ఏదైనా ఒక ఆస్తిని అమ్ముకునేటటువంటి పరిస్థితి, దాని ద్వారా శత్రువులు అంటే ఆస్తుల పరంగా అమ్మేటప్పుడు కూడా తండ్రి తరపు బంధువులు కానీ వాళ్ళు కానివ్వండి కొంత శత్రుత్వంగా వీరికి ఆ బేరం రాకుండా చేయటము, వచ్చే ధనాన్ని రాకుండా ఆపటము, ఇట్లా కర్కాటక రాశి వారికి మల్టిపుల్గా చాలా ఇబ్బందులు పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఈ జనవరి మాసంలో.
మరి ఇబ్బందులన్నీ తొలగిపోవటానికి ఒక పవర్ఫుల్ రెమెడీస్ అంటే ఏం చెప్తారు?
తప్పకుండానండి. కర్కాటక రాశి వారు దత్త అష్టోత్తరాన్ని చదవండి. ధనం గురించి, సంతానపరమైన సమస్యల గురించి, అట్లాగే ఉద్యోగంలో కలిగేటటువంటి ఎన్నో బర్డెన్స్ నుంచి ఎదుర్కోవటానికి, అప్పుల బాధ నుంచి తొలగటానికి దత్త స్తవాన్ని కానీ దత్త అష్టోత్తరాన్ని కానీ రోజు ఏం లేదు నూట ఎనిమిది సార్లు చదవటమే. దయా దత్తాత్రేయ మమ్మల్ని కరుణించు, నాకు ఇవన్నీ ఎవరికి ఏది కావాలో అది చెప్పుకోవటమేనండి. ముఖ్యంగా భార్యాభర్తలు అనుకూలంగా ఉండాలి అనుకుంటే కనుక విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ ఇరువురు కలిసి కూర్చొని చదవటం, నేర్చుకోవటమో లేకపోతే వినటమో, ప్రశాంతంగా కూర్చొని వినటం ద్వారా వీరి మధ్య వచ్చేటటువంటి కొన్ని పొరపత్యాలు తొలగిపోయే అవకాశము ఉండటానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కర్కాటక రాశి వారు దుర్గాదేవికి సంబంధించినటువంటి చండీ పారాయణ మూడు సార్లన్నా చేయించండి. లేదా మా పీఠం ద్వారా ప్రతి నెల అమావాస్య రోజున మేము చండీ హోమాలను, లేకపోతే నవగ్రహ నక్షత్ర దోష శాంతి కోసం హోమాలను, రుద్రపాశుపత హోమాలను చేస్తూ ఉంటాం. అంటే ఇప్పుడు ఒక హోమం చేయాలంటే చాలా హైగా అమౌంట్లు అవుతున్నాయండి. ఉన్నంతలో మనం ఒక పీఠం ద్వారా, నా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠం ద్వారా అనుకూలమైనటువంటి పరిస్థితులు హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే కనుక డైరెక్ట్గా వచ్చి కూర్చొని చేసుకోవచ్చు, చూడొచ్చు. దూరాభారాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వారు నన్ను సంప్రదిస్తే కనుక దానికి తగ్గట్టుగా రెమెడీ చేసుకొని ఈ యొక్క ఇబ్బందుల నుంచి బయటపడటానికి, మానసికంగా స్టెబిలిటీగా ఉండటానికి అమ్మవారు దుర్గాదేవి చండీ రూపకంగా మీరు ఆరాధించడం చాలా విశేషమైనటువంటి ప్రక్రియ. ఏదేమైనప్పటికీ కర్కాటక రాశి వారు నవధాన్యాలన్నీ కూడా మిక్సీ చేసి దాంట్లో కాస్త ఏదైనా ఆవు నెయ్యి, కాస్త బెల్లం ముక్క పొడి చేసి గోమాతకి ఒక మంగళవారం పూట తినిపించడం ద్వారా రాహుకేతువుల యొక్క దోషాలు పోతే, లేదా రవి అంటే ఆదివారం పూట అయినా సరే వీరు గోమాతకి తినిపించి గోవుకి మూడు ప్రదక్షిణాలు చేయడం ద్వారా ఉన్నతమైనటువంటి అభివృద్ధి కలుగుతుంది. సూర్యనారాయణుడికి ప్రతిరోజు నిత్య నమస్కారం చేయటం ద్వారా దేహము ఆరోగ్యంగా ఉంటుంది. మనసులో కలిగే వికారాలు వికల్పాలన్నీ కూడా పటాపంచలు చేయటంలో సూర్యనారాయణుడి యొక్క కిరణాలు వీరికి కర్కాటక రాశి వారికి ఎప్పుడూ నిండుగా ఉంటాయి.
ఓవరాల్గా జనవరి మాసంలో కర్కాటక రాశి వారి పరిస్థితి ఎలా ఉంటుందో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శుభమస్తు.